Hi hello welcome Siri Srinivas YouTube channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి షిరిడీకి దగ్గరలో ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ అయిన శని సింగ్నాపూరు, ముక్తిధామం, పంచవటి, త్రయంబకేశ్వరం, త్రివేణి సంగమం వీటన్నిటిని దర్శించుకోవడానికి ఎలా వెళ్ళాలి, ఎంత సమయం పడుతుంది, ఎంత కాస్ట్ అవుతుంది, ఇటువంటి డీటెయిల్స్ అన్నీ ఫుల్గా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోండి. షిరిడి టూర్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగిందండి. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియోని కూడా చూసేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదామండి. వీటన్నిటిని దర్శించుకోవడానికి మనకు టూ డేస్ అయితే ప్రశాంతంగా చూసేసి రావచ్చండి. షిరిడీతో పాటుగా వీటన్నిటిని దర్శించుకోవడానికి మనకి త్రీ డేస్ అయితే సరిపోతుందండి. షిరిడి నుంచి శని సింగ్నాపూర్కి టూ అవర్స్ జర్నీ ఉంటుందండి. షిరిడి నుంచి శని సింగ్నాపూర్కి మినీ వ్యాన్స్ ఉంటాయండి, ఒక ట్వంటీ మెంబర్స్ పట్టేలాగా. ఈ వ్యాన్స్లో అప్ అండ్ డౌన్ కలిపి టూ హండ్రెడ్ తీసుకుంటారండి ఈచ్ పర్సన్కి. ఈ వ్యాన్స్లో ఫుల్ అయితేనే కదిలిస్తారండి, అప్పుడు దాకా కదిలించరు. మళ్ళీ మేమైతే షిరిడి నుంచి శని సింగ్నాపూర్కి ఈవినింగ్ ఫోర్కి స్టార్ట్ అయ్యామండి. వెళ్ళే దారిలో రోడ్ సైడ్ చిన్న షాప్స్ అయితే ఉంటాయండి. ఈ వ్యాన్ వాళ్ళే ఆ షాప్ దగ్గర వెహికల్ ఆపేస్తారు ఒక హాఫ్ అన్ అవర్ వరకు. సిటీలలో అయితే చెరుకు రసం మిషన్లలో ఉంటాయి కదండి, అక్కడైతే ఎద్దులతో తిప్పుతూ చెరుకు రసం తయారు చేస్తున్నారు. అందులో క్లిప్ని యాడ్ చేశాను చూడండి. ఈ చెరుకు రసం గ్లాస్ వచ్చేసి థర్టీ రూపీస్ తీసుకున్నారండి. షిరిడి చుట్టుపక్కల ఎటు చూసినా కూడా చెరుకు, ఆనియన్స్, గోధుమలు, జొన్నలు ఎక్కువగా పండిస్తున్నారండి. ఫైనల్లీ మేమైతే శని సింగ్నాపూర్ చేరుకున్నాము. మేమైతే సెవెన్ థర్టీకి శని సింగ్నాపూర్ వచ్చాము. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించేదానండి అక్కడ శని భగవానుడు. ఇక్కడ మాత్రం అడుగు అడుగున మోసాలే ఉంటాయండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మేమైతే బాగా మోసపోయాము. మాలాగా అయితే ఎవరు మోసపోకండి. మోసపోకుండా ఉండడం కోసం నా ఎక్స్పీరియన్స్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. మనం వెళ్ళిన వెహికల్ అయితే టెంపుల్కి కొంచెం డిస్టెన్స్లోనే పార్క్ చేస్తారండి. ఇక్కడ నుండే మోసాలు స్టార్ట్ అవుతాయండి. మమ్మల్ని చెప్పులు వ్యాన్లోనే ఉంచేయమన్నారండి. మిగిలిన లగేజ్ అంతా మన వెంటనే తీసుకొని వెళ్ళవచ్చు. ఇక్కడే ఒక ట్యాప్ కూడా ఉంటుందండి, అక్కడ మనం కాళ్ళు వాష్ చేసుకోవాలని చెప్తారు. ఇక్కడ ఒక షెడ్ టైప్ అయితే ఏర్పాటు చేసుకున్నారండి. అందులో ఒక ఫోర్ మెంబర్స్ జెంట్స్ ఉంటారు. ఇక్కడ ఆ షెడ్లో వాళ్ళు పూజా సామాగ్రి అని అమ్ముతారండి. అవి రేట్ ఎంత అడిగినా చెప్పరు, చెప్పకుండా మన మన నెత్తిన పెట్టేస్తారు వాళ్ళు. మనం కాస్ట్ అడుగుతుంటే వాళ్ళు టాపిక్ డైవర్ట్ చేయడం కోసం దేవుడి సూత్రాలు మంత్రాలు మన చేత పలికిస్తారు. నేను కాళ్ళు కడుక్కొని వచ్చేసరికి మా వారికి అవి ఇచ్చేసారండి. నేను ఎంత అడిగినా కాస్ట్ వాళ్ళు చెప్పలేదని చెప్తున్నాడు. నేను కూడా సర్లే దాంట్లో ఉన్న వాటి అన్నీ చూస్తే ఎంత ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటుందేమో అని అయితే నేనైతే ఇంకా తీసుకొని వెళ్ళిపోయాము. పూజా ఐటమ్స్లో ఆయిల్ కూడా వేయలేదండి. శనిదేవునికి ఆయిలే కదా ప్రీతికరం.
మేము మళ్ళీ ఆయిల్ బాటిల్ని బయట తీసుకున్నామండి. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసరికి సెవెంటీ రూపీస్ తీసుకున్నారు.
అలా కాస్ట్ అనిపించింది. ఇవన్నీ తీసుకొని అయితే వెళ్ళామండి. వెళ్ళాక టెంపుల్ ఎంట్రన్స్లోనే అటు ఇటు రెండు త్రిశూలాలు అయితే ఉన్నాయండి. మనకిచ్చిన సామాగ్రిలో జిల్లేడు ఆకులతో మాలగట్టు ఉంటుందండి ఒకటి, ఒకటేమో బ్లాక్ క్లాత్ ఒకటి ఉంటుంది. రెండు కూడా త్రిశూలాలకే వెయ్యాలండి బయట ఎంట్రన్స్లోనే. ఇక్కడ వరుసగా ఒక ఐదారు ట్రేలు అయితే ఉంటాయండి, కూరగాయల బాక్సుల ట్రేలు. మనకి పూజా సామాగ్రిలో ఒక టెంకాయి, కొన్ని యంత్ర యంత్రాల బిళ్ళలు, ఇనపయి కొన్ని చిన్న చిన్న వస్తువులు, ఆభరణాలు, రింగుల టైపులో ఇస్తారండి. ఇవన్నీ కూడా ప్యాకెట్ కూడా ఓపెన్ చేయనివ్వరండి. అవి వేటికి వాటికి సపరేట్ బాక్సెస్ ఉంటాయి. మనమే వేటికి వాటిని చూసి వాటిల్లో వేసేయాలి. ఇంకా వాళ్ళు సపరేట్ చేసుకునే పని కూడా లేదు. ఒక ఆయిల్ డబ్బా మాత్రమే తీసుకొని పోనిస్తారండి. సరే ఇలా ఆయిల్ అన్న పోయొచ్చని మేము హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా లోపలికి వెళ్ళాక అక్కడ వీడియో క్లిప్లో ఆయిల్ పోస్తున్నారు కదండి, అక్కడ దాకా వెళ్ళనిస్తారేమో అనుకున్నాము. కానీ అక్కడ దాకా వెళ్ళాలంటే ఒక్క పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ టికెట్ అండి. కనీసం వైఫ్ అండ్ హస్బెండ్ కలిపి ఫైవ్ హండ్రెడ్ అంటే హ్యాపీగా ఉండేదండి. మా వెహికల్లో వచ్చిన వాళ్ళందరం దర్శించుకొని వచ్చామండి. కనీసం మనం తీసుకుపోయిన ఆయిల్ అన్నా చిన్న విగ్రహం పెట్టి పోపిచ్చినా హ్యాపీగా ఉండేది. కానీ అది కూడా పక్కన డ్రమ్స్లో పోపిస్తారు ఆయిల్ మొత్తం. ఇక్కడ పూజారులు కూడా ఎవరు ఉండరండి, ఎక్కడికక్కడ వర్కర్స్ ఉంటారు. ఫైనల్లీ దర్శనం బాగా జరిగిందండి. ఇంకా తర్వాత టెంపుల్ అంతా చూసేసి మళ్ళీ వ్యాన్స్ దగ్గరికి వెళ్ళిపోయాము అందరం. మాకంటే ముందే మా వ్యాన్స్లో వచ్చిన వాళ్ళు గొడవ వేసుకుంటున్నారండి వాళ్ళతోటి, పూజా సామాగ్రి అమ్మిన వాళ్ళతో. దేనికా అనుకున్నాము, తర్వాత అర్థమైంది. పూజా సామాగ్రి కాస్ట్ వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నారండి. నేను చెప్పిన మాకు ఇచ్చిన కా పూజా సామాగ్రి కాస్ట్ అయితే త్రీ ఫిఫ్టీ తీసుకున్నారండి, ఆయిల్ వేయకుండా. ఆయిల్ కూడా బయటే తీసుకున్నామండి, అదొక సెవెంటీ రూపీస్ అయింది. అందరం అయితే షాక్ అయ్యామండి. ప్రతి ఒక్కరు తిట్టడమే వాళ్ళని, రేట్ అడిగితే రేటు చెప్పకుండా అన్నీ నెత్తిన పెట్టేశారు.
మా ముందు సీట్ వాళ్ళకైతే ఫైవ్ ఫిఫ్టీ తీసుకున్నారంటండి.
వాళ్ళు ఆయిల్ వేయలేదని అడిగి తీసుకున్నారంట oil. Oil bottle two hundred తీసుకున్నారండి.
అది కూడా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ఏనంటండి.
అందరం తిట్టుకొని వచ్చి వ్యాన్ ఎక్కాము. ఇంకేం చేస్తామండి, వాళ్ళైతే మరీ మోసం చేసేసారు. అందరం వ్యాన్ ఎక్కాక మాట్లాడుకున్నామండి. ముందు మాట్లాడుకున్నా తెలిసేదేమో ఒకరికొకరం.
ఎవరికి కూడా రేట్ అయితే చెప్పలేదంటండి. అందరం షాక్ అయ్యాము, ఎంత తెలివిగా మోసం చేశారని. ఇలా అయితే ఎవరు మోసపోకండి, కాస్ట్ చెప్పకపోతే అసలు తీసుకోకండి వాళ్ళ దగ్గర. ఇక్కడ మాత్రం ఇలాంటి వాళ్ళ దగ్గర అసలు కొనుక్కోమాకండి. టెంపుల్ దగ్గరలో కూడా చాలా షాప్స్ ఉన్నాయండి. షాప్స్లో అయితే ఇంకా పూలు అన్నీ పెట్టిస్తున్నారు బుట్టలల్లో. మనం మన ఇంటి దగ్గర ఉన్న టెంపుల్స్లోనే బాగా పూజ చేసుకుంటామండి. ఇక్కడైతే ఏం చేసినట్టే అనిపించలేదు నాకు. నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే నార్మల్గా వెళ్ళి దర్శనం చేసుకొని రావడం బెస్ట్ అండి. మళ్ళీ తిరిగి షిరిడి వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ అయిందండి. ఇంకో వచ్చి ఫుడ్ అయి తీసుకొని తినేసి పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే నాసిక్ వెళ్ళామండి. నాసిక్ టూర్ మొత్తం కూడా వన్ డే అలా పడుతుందండి.
మనం షిరిడి నుంచి నాసిక్ వెళ్ళడానికి వెహికల్స్ ఉంటాయండి. వీటి టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ సిక్స్ నుంచి మార్నింగ్ టెన్ వరకే ఉంటాయండి. ఎందుకంటే ఈ నాసిక్ ట్రిప్ వచ్చేసరికి up and down two eighty kilometres ఉంటుంది. ఇది చాలా ఎక్కువ డిస్టెన్స్ కావడంతో టూరిస్టులు ఎవరు ప్రిఫర్ చేయరు. వ్యాన్స్ కూడా ఉండవు.
మార్నింగ్ నైన్కి వ్యాన్ ఎక్కామండి. అది ఫుల్ అయ్యి కదిలేపాటికి టెన్ అయింది. ఇదే లాస్ట్ వ్యాన్ అండి నాసిక్ ట్రిప్కి. ఈ ట్రిప్లో మొదటిగా ముక్తిధామ్ టెంపుల్కి తీసుకెళ్తారండి. ఈ టెంపుల్ షిరిడి నుండి one and half hour journey ఉంటుంది. దారి మధ్యలో టిఫిన్ హోటల్ దగ్గర కూడా ఆపుతారండి. నాసిక్ ట్రిప్కి వచ్చేసరికి వ్యాన్కి up and down three hundred తీసుకుంటారండి ఈచ్ పర్సన్కి. ఫైనల్లీ మేము ముక్తిధామ్ చేరుకున్నామండి. ఈ వీడియో క్లిప్లో కనిపించేదండి ముక్తిధామ్ టెంపుల్ యొక్క ఎంట్రన్స్. ఇది పాలరాతితో నిర్మితమై ఉంటుందండి. టెంపుల్లో దేవతా విగ్రహాలన్నీ కూడా పాలరాతితోనే నిర్మితమై ఉన్నాయండి. టెంపుల్లో విష్ణుమూర్తి, రాధాకృష్ణులు, శ్రీరామచంద్రమూర్తి అవతారాలు మెయిన్ విగ్రహాలన్నీ ఇక్కడ మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నవి ఈ టెంపుల్లో మెయిన్ విగ్రహాలు. ఇక్కడ ఈ టెంపుల్లో శ్రీ మహావిష్ణువు అవతారాలు, మన హిందూ దేవుళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారండి. ఈ టెంపుల్ చుట్టూరు కూడా లోపలే చాలా దేవుళ్ళందరూ ఉంటారు. అవి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ వీడియో క్లిప్లో చూపించేవన్నీ కూడా మెయిన్ విగ్రహాలకు చుట్టూరు ఈ దేవతామూర్తుల విగ్రహాలన్నీ ఉంటాయండి. అన్నీ కూడా పాలరాతితోనే ఉంటాయి. నారాయణ అవతారాలు కూడా ఉంటాయండి. ఋషులు, నవగ్రహాలు విగ్రహాలు కూడా ఉంటాయండి ఇక్కడ. ఈ టెంపుల్ లోపల రామాయణానికి సంబంధించిన ఘట్టాల యొక్క చిత్రపటాలు పెట్టారండి. ఆ చిత్రపటాల కింద వాటికి సంబంధించిన వివరణ కూడా ఉంటుంది. మనం చదువుటానికి వీలుగా పెట్టారు. ఇక్కడ దేవతామూర్తులందరూ కొలువై ఉన్న శ్రీ బద్రీనాథ్ ధామ్ను కూడా చూడొచ్చండి మీరు. ఇక్కడ ఈ వీడియో క్లిప్లో చూపించేదే బద్రీనాథ్ ధామ్ అంటారు. ఇక్కడ శ్రీ మహావిష్ణువు శ్రీ బద్రీనారాయణ రూపంలో కొలువుదీరి ఉన్నారండి. పక్కనే లక్ష్మీదేవి కూడా ఉన్నారు.
తర్వాత రామాయణంలో దండకారణ్యంలో సీతాదేవి బంగారు లేడిని చూసి కావాలంటుంది కదండి, ఆ ఘట్టాన్ని కూడా ఇక్కడ చూడొచ్చు. దీన్ని పర్ణకుటీర్ అంటారు. ఇక్కడే సీతాదేవిని రావణుడు అపహరించిన ఘట్టం కూడా చూడొచ్చు. ఇక్కడే ఆ పరమశివుని నివాస స్థలమైన కైలాస పర్వతం చూడొచ్చు. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నది కైలాస పర్వతం. ఈ కైలాస పర్వతంలో మనం చూసాం కదా బద్రీధామ్, అది కూడా ఉంది ఇక్కడే. ఈ కైలాస పర్వతంలో అడుగడుగున శివలింగాలు ఉన్నాయి. దేవతామూర్తులందరూ కొలువై ఉన్న ప్రదేశం కైలాస పర్వతం. కైలాస పర్వతం మాత్రం సూపర్గా ఉందండి. వీడియోల కంటే కూడా విజిట్ చేసి చూస్తేనే చాలా బాగుంటుంది. ఆ ఫీల్ కూడా వేరుగా అనిపిస్తుంది. మనం ఒక క్షణం కైలాస పర్వతంలో ఉన్నామేమో అనిపించేలా ఉండి కళ్ళకు కట్టినట్టు చూపించారండి. కైలాస పర్వతంలోనే మనం పద్దెనిమిది జ్యోతిర్లింగాలను కూడా దర్శించుకోవచ్చండి. వాటి పేర్లతో సహా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే వీడియోలు అసలు తీయనీయటం లేదండి, సెక్యూరిటీ వాళ్ళు అరుస్తూనే ఉన్నారు. నాకు వీలైనంత వరకు తీశాను. షిరిడి వెళ్తే మాత్రం తప్పకుండా ముక్తిధామ్ టెంపుల్ని అయితే దర్శించండి, చాలా బాగుంది. ఇక్కడే కాశీ విశ్వనాథేశ్వరుని కూడా దర్శించుకోవచ్చండి. ఇక్కడ ఉన్నది అదే కాశీ విశ్వనాథేశ్వర్. మేము వెళ్ళినప్పుడు క్రౌడ్ చాలా తక్కువగా ఉందండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈ ముక్తిధామ్ టెంపుల్ని ఒకసారి చూసేయండి బయట నుంచి లుక్ ఎలా ఉందో. తర్వాత మేము ముక్తిధామ్ నుంచి పంచవటి వెళ్ళామండి. ముక్తిధామ్ నుంచి పంచవటికి హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. అసలు పంచవటి అంటే సీతారాములు వనవాస టైంలో స్టే చేశారండి ఇక్కడ కొన్ని రోజులు. గోదావరి నది పక్కనే ఆటోలు ఉంటాయండి. మనం పంచవటి మొత్తం చూడటానికి మళ్ళా ఆటోకి మనీ ఛార్జ్ చేసి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న దగ్గరే మనం వెళ్ళిన వ్యాన్ ఆపేస్తారండి. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఆటోకి వెళ్ళాలి. ఈ ఆటోస్ని కూడా వ్యాన్ వాళ్ళే మాట్లాడతారండి. ఆటో కాస్ట్ వచ్చేసరికి అప్ అండ్ డౌన్ కలిపి వన్ పర్సన్కి వన్ ట్వంటీ తీసుకుంటారండి. ఈ ఆటో వాళ్ళు మనకి తొమ్మిది ప్లేసెస్ చూపిస్తామని చెప్తారండి. వాటిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి హనుమాన్ టెంపుల్ అండి. హనుమంతుడు సీతారాములు వనవాసం టైంలో వాళ్ళకి రక్షగా ఉన్నారంట. సెకండ్ వన్ వచ్చేసరికి ఈ టెంపుల్కి ఎదురుగానే చిన్న మందిరంలో సీతాదేవి విగ్రహం ఉంటుందండి. థర్డ్ వన్ వచ్చేసరికి పర్ణకుటీర్ అండి. ఇది ఈ టెంపుల్కి దగ్గరగానే ఉంటుంది. ఫోర్త్ వన్ వచ్చేసరికి పర్ణకుటీర్కి ఎదురుగానే లక్ష్మణ రేఖ అని శ్రీరాముల వారి విగ్రహాలు ఉంటాయండి. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి సీతా గుహ అండి. వీడియోలో చూపిస్తుంది గుహ ఎంట్రన్స్ అండి మెయిన్. దీనికి క్యూ లైన్ కూడా చాలా ఉంటుందండి. మేము వెళ్ళినప్పుడైతే క్రౌడ్ బాగానే ఉంది. ఇక్కడ వీడియోలో చూపించేదండి సీతా గుహ లోపల మెట్లుంటాయండి. ఇవి వంగి మాత్రమే వెళ్ళాలి హైట్ ఉన్న వాళ్ళైతే. కొంచెమే ఉంటుందండి, ఒక టెన్ స్టెప్స్ ఉంటాయి. ఇవి దిగిన వెంటనే మనకి సీతారామ లక్ష్మణులు మనకు దర్శనం ఇస్తారు. ఆ పిక్ని కూడా యాడ్ చేశాను చూడండి.
వనవాస టైంలో సీతాదేవి రాక్షసుల నుండి తప్పించుకోవడానికి ఈ గృహలోకి వచ్చి ఉండేదంట. వీళ్ళని దర్శించుకొని వచ్చేటప్పుడు మళ్ళీ ఒక గృహలో నుంచి రావాలండి. అవి టూ త్రీ స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ దిగ్గానే మనకి మనకి శివలింగం దర్శనం ఉంటుందండి. ఆ పిక్ని కూడా యాడ్ చేశాను చూడండి. శివలింగం వనవాస టైంలో ఇక్కడ వెలిసారంటండి. సిక్స్త్ వన్ వచ్చేసి పర్ణకుటీర్ అండి. ఇది సీతా గుహ ఎదురుగానే ఉంటుంది. దీనికి ఎంట్రీ ఫీజు వచ్చేసి వన్ రూపీ ఉంటుందండి. పర్ణకుటీర్లోని కొన్ని ఘట్టాలను నేను ఫోటోలు తీశాను, అవి వీడియోలు యాడ్ చేశాను చూడండి. పర్ణకుటీరు ఎగ్జిబిషన్ లాగా అరేంజ్ చేశారండి. సెవెంత్ వన్ కపిలేశ్వరం టెంపుల్ అండి. ఇది అక్కడే పక్కనే ఉంటుంది. ఇదేనండి కపిలేశ్వరం టెంపుల్ యొక్క ఎంట్రన్స్. కొంచెం స్టెప్స్ అయితే ఎక్కాలండి. మనకి స్టెప్స్ ఎక్కగానే మనకి ఇక్కడ శివలింగం, నందీశ్వరుడు దర్శనమిస్తారండి బయట. వీడియోలో చూపించేదేనండి కపిలేశ్వర స్వామి. త్రయంబకేశ్వరంలో కూడా ఈ విధంగానే ఉంటారంటండి. ఈ కపిలేశ్వర స్వామి టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ ఇక్కడ శివలింగంకి ఎదురుగా నందీశ్వరుడు ఉండరు. ఎందుకంటే నందీశ్వరుడు శివయ్యకి ఇక్కడ ఉపదేశం చేస్తూ ఉంటారంట. అందుకని శివయ్య అనుగ్రహంతో నువ్వు నా ఎదురుగా ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు, ఎందుకంటే నాకు నువ్వు ఉపదేశం చేస్తున్నావు కాబట్టి అని చెప్పారంట. అందుకే ఇక్కడ శివలింగంకి ఎదురుగా నంది ఉండదు. ఎయిత్ వన్ వచ్చేసరికి సీతారాముల వారి టెంపుల్ అండి. ఈ వీడియోలో చూపించేది సీతారాముల టెంపుల్ లోపల వ్యూ అండి. సూపర్గా ఉంది ఈ టెంపుల్ కూడా. సీతారాముల విగ్రహాల ఫోటోని యాడ్ చేస్తాను చూడండి. టెంపుల్ యొక్క బయట వ్యూ కూడా చాలా బాగుందండి. ఒకసారి అది కూడా చూసేయండి. వీడియోలో చెప్పే టెంపుల్స్ అన్నిటిలోకి మనకి ఫోన్స్ అయితే ఎలో ఉన్నాయండి. దానికైతే ఇబ్బంది లేదు, ఫోన్లు తీసుకొని వెళ్ళవచ్చు. నైన్త్ వన్ వచ్చేసరికి త్రివేణి సంగమం అండి. ఇక్కడ గోదావరి నది ప్రవహిస్తుందండి. గోదావరి పుట్టింది ఇక్కడేనంట. ఇక్కడైతే చాలామంది స్నానాలు చేస్తున్నారు. నీటిలో దీపాలు కూడా వదులుతున్నారండి. దీపాలు కూడా అక్కడే పెట్టి అమ్ముతున్నారు. ఈచ్ వన్ వచ్చేసి ట్వంటీ రూపీస్ తీసుకున్నారండి. ఇక్కడ వాటర్ అయితే అస్సలు బాగా లేవండి నదిలో. మన సైడ్ ఉండే గోదావరి నీళ్ళే బాగున్నాయండి, స్పష్టంగా నీట్గా. మనం టెక్స్ట్ బుక్స్లలో న్యూస్ పేపర్లో చదివే ఉంటామండి నదులు పొల్యూట్ అవుతున్నాయని. ఇక్కడ చూస్తే మాత్రం నదులు పొల్యూట్ అవుతున్నాయని అనిపించింది. ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి బట్టలేం తీసుకువెళ్ళలేదండి. అక్కడ స్నానం చేయొచ్చని మాకు తెలియదు.
అందుకని మామూలుగా ఒక బాటిల్లో వాటర్ తీసుకొని వచ్చేసాము. మేమైతే స్నానం అయితే చేయలేదండి, ఊరక చూసాము. కాళ్ళు అవి కడుక్కొని దీపాలు అయితే వదిలిపెట్టాము. త్రివేణి సంగమం అంటే మూడు నదుల కలయిక అంటారు కదండి. ఇక్కడ నంది నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి కదండి, దీన్ని త్రివేణి సంగమం లాగా పెట్టారు. కానీ అవి గోదావరి నీళ్ళేనండి. ఆ నంది నోట్లో పైపులు పెట్టేశారు. ఇలా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు మనం అక్కడ జలాన్ని మనతో పాటు తెచ్చుకుంటే మంచిదండి. ఆ జలాన్ని మనం పూజల్లో ఉపయోగించుకోవచ్చు, ఇంట్లో పెట్టుకున్నా మంచిదండి. నైన్ ప్లేసెస్ చూసేసి మేము ఆటోలో మళ్ళీ వ్యాన్ దగ్గరకు వెళ్ళిపోయి వ్యాన్ ఎక్కేసి నెక్స్ట్ మేము పంచవటి నుండి త్రయంబకేశ్వరం వెళ్ళాము. త్రయంబకేశ్వరంకి వన్ అవర్ జర్నీ ఉంటుంది పంచవటి నుండి. మధ్యలో మేము లంచ్ టైం అవటంతో లంచ్ కూడా చేసేసి వెళ్ళామండి. మేము త్రయంబకేశ్వరం వెళ్ళేసరికి ఈవినింగ్ ఫోర్ అయ్యిందండి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తుందేనండి త్రయంబకేశ్వర టెంపుల్ ఎంట్రన్స్. కొండల మధ్య వ్యూ అయితే చాలా బాగుందండి. చుట్టూరు కూడా రెండు వైపులు షాప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ షాపులలో డమరుకాలు, శంఖాలు, గవ్వలు, రుద్రాక్షలు మాత్రం చాలా ఉన్నాయండి. మేము వెళ్ళినప్పుడు అయితే క్రౌడ్ అయితే చాలా ఉందండి. మేము వెళ్ళేసరికి లేట్ అవటంతో మేము త్వర త్వరగా దర్శనానికి అయితే వెళ్ళామండి. మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళామండి. దీని పక్కనే టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం కూడా ఉందండి. ఈ దర్శనానికి పెయిడ్ దర్శనానికి పెద్ద డిఫరెంట్ ఏమి ఉండదండి. డిఫరెంట్ ఏంటంటే ఫ్రీ దర్శనంకేమో టెంపుల్ బయట ఒక టెన్ లైన్స్ క్యూ తిరగవలసి ఉంటుంది బ్లాక్స్లోకి వెళ్ళాలంటే. పెయిడ్ దర్శనానికి ఫ్రీ దర్శనానికి బ్లాక్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి, ఒకే చోట అయితే ఉండవు. పెయిడ్ దర్శనమేమో డైరెక్ట్ బ్లాక్ వన్ నుంచి ఎలో చేస్తారండి. టెంపుల్ బయట ఉండే క్యూ లైన్లలో అయితే జనాలే ఉండరండి. మనం ఫ్రీగా తిరుగుతా త్వరగానే వెళ్ళిపోవచ్చు బ్లాక్లలోకి. టెంపుల్లో శివయ్యని దర్శించుకోవడానికి మనం మొత్తం ఫోర్ బ్లాక్స్ క్యూ లైన్ తిరగాలండి. ఒక్కొక్క బ్లాక్లో వచ్చేసరికి ట్వంటీ క్యూ లైన్స్ ఉంటాయి. వీడియో క్లిప్లో చూపించిన విధంగా ప్రతి బ్లాక్లో క్యూ లైన్స్ అయితే ఉంటాయండి. క్యూ లైన్స్లోనే మనం చాలా టైం పట్టేస్తుందండి. మేము ఫైవ్కి క్యూ లైన్లోకి ఎంటర్ అయ్యామండి. మాకు టెన్ థర్టీ అయింది దర్శనం అయ్యేసరికి. మొత్తంగా ఫైవ్ అవర్స్ కంటే ఎక్కువే పట్టిందండి మాకు దర్శనానికి. క్యూ లైన్లో ఉన్నప్పుడే శివయ్యకి అభిషేకాలు చేసి అలంకరించడం కూడా జరిగిందండి. అవి తీసేయటం కూడా మేము క్యూ లైన్లో ఉన్నప్పుడే జరిగిపోయింది. ప్రతి బ్లాక్లో వాల్కి టీవీలు కూడా అరేంజ్ చేశారండి. అక్కడ జరిగేదంతా మనకు లైవ్ వస్తూ ఉంటుంది. అదేవిధంగా మేము అభిషేకాలన్నీ కూడా టీవీలోనే చూసాము. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించేది ఆరు గంటలకి అభిషేకం జరిగి అలంకరణ చేసిన శివయ్య ఫోటో క్యూ లైన్లో టీవీలో ఉంటే అందరూ అక్కడే వీడియోలు తీసుకుంటున్నారు. ఇక్కడ ఈ త్రయంబకేశ్వర శివలింగం పద్దెనిమిది జ్యోతిర్లింగాలలో ఒకటండి. దర్శనానికి వెళ్ళే వారికి ఒక లక్ ఉందండి. అదేంటంటే మనం నందీశ్వరుని దర్శించుకొని వెళ్ళొచ్చు. శివయ్యని దర్శించుకోవడం ఎంత ముఖ్యమో మనం నందీశ్వరుని దర్శించుకోవడం కూడా అంతే ముఖ్యం కదండి. ఈ వీడియో క్లిప్లో చూపించేదే నంది ఎంట్రన్స్లో ఉండే నందీశ్వరుడు. ఈ నంది చెవిలో మన కోరికలు చెప్పుకుంటే మన కోరికలు నెరవేరుతాయంట అందరు చెప్తున్నారు. పిక్లో మనకు ఒక ద్వారం కనపడుతుంది కదండి. ఆ ద్వారానికి రైట్ సైడ్ నుంచి క్యూ ఉంటుందండి. ఆ క్యూలో మనకి పెయిడ్ దర్శనం వాళ్ళని ఎలో చేస్తారు. అక్కడ అందరు కంబైండ్ అయిపోతారండి. టెంపుల్లో కూడా ఫోన్స్ అయితే ఎలో ఉన్నాయండి. కానీ దగ్గరికి వెళ్ళాక మాత్రం ఫొటోస్ తీయనీయరు, సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించేదేనండి టెంపుల్ లోపల ఎలా ఉంటుంది. నేను వీడియో తీస్తుంటే సెక్యూరిటీ వాళ్ళు అరుస్తూ ఉన్నారు, అందుకే తీయటం ఆపేశాను. ఇక్కడ స్వామి చాలా కిందలో ఉంటారండి. మనం దగ్గరికి వెళ్తే గానీ చూడలేము. మేము వెళ్ళేసరికి టెంపుల్ క్లోజింగ్ టైం అండి. గబగబా లాగేస్తూ ఉన్నారు. మేము వెళ్ళేసరికి మళ్ళా అభిషేకం జరుగుతూ ఉంది లోపల. మాకు నిజ రూప దర్శనమే జరిగింది స్వామివారిది. స్వామివారి నిజరూప దర్శనం ఈ విధంగా ఉంటుంది పిక్లో చూపిన విధంగా. దర్శనం చేసుకొని బయటికి వచ్చాము. టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడో పాతది, పాత టెంపుల్. ఈ టెంపుల్ కొండల మధ్యలో ఉంటుందండి. చాలా బాగుంటుంది వ్యూ అయితే. పగలు వస్తే ఇంకా బాగా అన్ని చూడొచ్చండి. మేము వెళ్ళే సమయానికి టెంపుల్ క్లోజింగ్ టైం కావడంతో లోపల చూడటానికి కూడా ఏం చూడలేదు. టెంపుల్ నైట్ టైం వ్యూ అయితే ఈ విధంగా ఉంటుందండి. అయితే మేము ప్రసాదాలు అయితే తీసుకొని ఇంకా వ్యాన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అప్పటికే లెవెన్ అయిపోయింది. షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేశారండి అప్పటికే. ఇంకా అక్కడక్కడ చూసి తీసుకున్నాము. మాకు శివయ్య దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. కాకపోతే టెంపుల్ క్లోజింగ్ టైం కావడంతో మేము ఏమీ చూడలేదండి. బయట షాపింగ్ కూడా ఏం చేయలేదు. అప్పటికే షాపులన్నీ కట్టేశారు. ఈ టెంపుల్ని చూడటం కోసం అయితే మార్నింగ్ టైం రావడం బెస్ట్ అండి.
నాసిక్ ట్రిప్ చూడాలంటే మాత్రం మనం షిరిడీలో స్టార్ట్ అయ్యే ఫస్ట్ వెహికల్కే రావడం బెస్ట్ అండి. ఫస్ట్ వెహికల్కే రావడం వల్ల మనం ప్రశాంతంగా అన్ని డే టైంలోనే చూసేయొచ్చండి. మేము క్లోజింగ్ టైంలో వెళ్ళటం వల్ల అన్నీ హడావుడిగా చూడాల్సి వచ్చింది. మీరు కనుక నాసిక్ ట్రిప్ వెళ్తే డే టైంలో వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోండి, మాలా కాకుండా.
మేము మళ్ళీ షిరిడీకి రిటర్న్ అయిపోయాము. షిరిడీకి మేము వచ్చేసరికి నైట్ టూ ఓ క్లాక్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి.